Hi friends, welcome back to my channel Bezawada Bablu. Bablu ఇసుకతో బిస్కెట్లు వేస్తున్నాడు. బిస్కెట్లు కావాలా నాయనా? బిస్కెట్లు. బబ్లు ఇసుకతో దోశలు కూడా వేస్తున్నాడు. దోశలమ్మ దోశలు, వేడి వేడి దోశలు ఎవరికైనా కావాలా? కామెంట్ చేయండి ఎవరికైనా కావాలంటే. Thank you for watching. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకెందుకు లేటు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.